నాకు దిగులేలా నా యేసయ్యా.
మంచిది ప్రియులారా, దేవుని వాక్యంలోకి వెళ్దాము. ఆది కాండము 5వ అధ్యాయము 24వ వచనాన్ని చూద్దాం. ఆది కాండము 5వ అధ్యాయము 24వ వచనాన్ని చూద్దాం.
హనోకు దేవునితో నడిచిన తరువాత
హానోకు దేవునితో నడిచిన తర్వాత
దేవుడు అతని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను.
ఇక్కడ మనం లేఖనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు హానోకు దేవునితో తీసుకొని పోయెను. హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను గనక అతడు లేక పోయెను. ఏమైందమ్మా లేక అంటే దేవునితో వెళ్ళిపోయాడు.
పోయెను.
యెహోషువ ఆ మధ్యలో పట్టణం గట్టిగా వేసి ఒత్తు, అది ఒత్తు తీసుకో.
హానోకు దేవునితో నడిచాడు. హానోకు దేవుని దగ్గర నడిచాడు. ఎందుకు నడిచాడు? మరి మనం ఎవరితో నడవాలి అనేది మనం ఈరోజు నేర్చుకుందాం. భక్తి మార్గంలో ఉన్నటువంటి హానోకు దేవునితో నడిచాడు, దేవునితో ఎత్తబడి ఉన్నాడు. మరి ఈరోజు మనం చాలా విషయాలను క్లుప్తంగా జ్ఞాపకం చేసుకుందాం. ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయము 12వ వచనాన్ని చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 10:12.
కాబట్టి ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నిటిలో
కాబట్టి ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నిటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనస్సుతోను నీ పూర్ణ ఆత్మతోనూ సేవించి నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడాలను అనుసరించి నడుచుకొందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు.
నడుచుచు ఆయనను ప్రేమించు. నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనసుతోను నీ పూర్ణ ఆత్మతోను సేవించి నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు?
ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలను దేవుడు అడుగుతున్నటువంటి మాట ఏమిటంటే దేవుని మాట వినమని, యెహోవా మాటను వినమని చెప్పి సెలవిస్తూ ఉన్నది. వినమని చెప్తుందా, వినొద్దని చెప్తుందమ్మా?
వినమని.
వినమని చెప్తుంది. మరి మనం వింటున్నామా, వింటలేమా?
కొందరు వింటారు, కొందరు. Okay, very good. కొంతమంది నిజమే, కొంతమంది వింటాము, కొంతమంది వినము. దేవుని మాటల్లో మనం ఆలోచన చేసినప్పుడు ఇశ్రాయేలీలకు దేవుని మార్గంలో నడవమని సెలవిస్తూ ఉంటూ ఉన్నది. మరి ఏమని చెప్తున్నాడు? దేవుని ఆజ్ఞలకు లోబడమని చెప్పి సెలవిస్తూ ఉన్నాడు. అంతే కదా నేను కోరుకుంటున్నది అని చెప్పి సెలవిస్తూ ఉన్నాడు. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనం. ప్రసంగి 12:13.
ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితం
ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థమిదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడాలను అనుసరించి నడుచుచుండవలెను.
దేవుని యందు భయభక్తులు ఆయన కట్టడ నడిచే మన మానవ కోటికి ఇదే విధి.
మానవ కోటికి ఇదే విధి. ఏమని చెప్తుంది? ఇదంతయు వినిన తర్వాత, అంటే పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మాటలన్నీ విన్న తర్వాత తెలిసినటువంటి విషయం ఏంటంటే, తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచు చుండవలెనని మానవ కోటికి ఇది ఏ విధి.
ఫలిత మానవ కోటికి ఇదియే విధి.
ఆయన మాట వినడమే విధియే ఇది. ఎందుకు అని చెప్పి నీ దేవుని వాక్యం ఆనాడు ఇశ్రాయేలీలకు చెప్పారు. ఏమని చెప్పారు? మాట వినమని, ఆజ్ఞలకు లోబడమని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏ మార్గం ఇది? మనము ఈరోజు జ్ఞాపకం చేస్తున్న వాక్యము భక్తి మార్గం.
భక్తి మార్గము సరైనది.
భక్తి మార్గము సరైన మార్గం కొరకు దేవుని అన్వేషించడంలో మనం ఉంటూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మన ఆలోచన మన విధానంలో దేవుని యందు ఆ మాట వినడమే చాలా ప్రాముఖ్యమై ఉంటూ ఉన్నది. ఆ తర్వాత మనం విన్న వారి గురించి, వారు ఏ విధంగా అయితే ఆశీర్వదింపబడి ఉన్నారో దేవుని మాట విన్న వారి గురించి కూడా మనం చూద్దాం. మీకా 6వ అధ్యాయం 8వ వచనం. మీకా 6:8.
మనుషుల ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు,
న్యాయంగా నడుచుకొనుటయు,
కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి
దీన మనసు కలిగి
దేవుని ఎదుట ప్రవర్తించుటయు.
ఇంతే కదా.
ఇంతే కదా. 8వ వచనమా? 8వ వచనాన్ని మళ్ళీ చదువుకుందాం.
మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది.
మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది.
న్యాయముగా
న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా.
కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ ఇంతే కదా. యెహోవా నిన్ను
యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ఎంత అడుగుతున్నాడు? ఇంతే కదా, కొంచెమే. ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు అన్నాడు. ఏమేమో అనుకుంటాం మనం, ఇది కావాలంట అది కావాలంట అని అనుకుంటాం. కానీ దేవుడు కోరుకుంటున్నది ఇంతే కదా, కొంచెమే, కొంచెమే. అవును, కొంచెమే కోరుకుంటాం. ఏమిటంటే ఆయన మాట వినడమే అతనికి శ్రేష్టమైనటువంటిది. ఆయన మాటకు విధేయత చూపించడమే శ్రేష్టమైనది. దేవుని మాటకు లోబడమే శ్రేష్టమైనదిగా ఉంటూ ఉన్నది. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. ఎలా తెలియజేయబడి ఉన్నది? పరిశుద్ధ గ్రంథం మన దగ్గర ఉంచబడి ఉన్నది. పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంటూ ఉన్నది. వాటిని తెలుసుకొని నడుచుకోవడమే మన కర్తవ్యమై ఉంటున్నది, మన బాధ్యత అయి ఉంటున్నది. భక్తి మార్గములో నడవడము చాలా సరైనదిగా ఉంటూ ఉన్నది. ఆ నడిచినటువంటి వారిని, నడవాల్సినటువంటి పద్ధతులను, దేవాది దేవుడు వివరించినటువంటి వివరణను గురించి నేటి దినాన మనము దేవుని వాక్యాన్ని చూస్తూ ఉన్నాం. హోషేయ 6వ అధ్యాయము 6వ వచనాన్ని చూద్దాం. 6:6. హోషేయ 6:6. నేను బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నాను. దహన బలుల కంటే దేవుని గురించిన జ్ఞానము నాకిష్టమైనది. దేవుడు ఏం కోరుకోడంట? బలిని కోరుకోడంట. బలిస్తే సార్లే అనుకుంటాం మనం చాలా సార్లు. వేసి ఒక పొట్టేళ్ళని వేసి పడేసే సార్లే నేను ఇంకా నెగ్గినానే అనుకుంటాం. లేదా దేవుడు మనకు బుద్ధి పుట్టించింది దేవునికి అర్పిస్తే అది చాలులే అని అనుకుంటాం. కానీ దేవుడు కోరుకుంటున్నటువంటిది ఏమిటి అని అంటే, నేను బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నా. దహన బలుల కంటే దేవుని గురించిన జ్ఞానము నాకిష్టమైనదిగా ఉంటూ ఉన్నది. దేవుని జ్ఞానం మనం పొందుకోవాలని చెప్పి దేవుని వాక్యము మనకు తేటగా గుర్తు చేస్తూ ఉన్నది. మార్కు సువార్త 12వ అధ్యాయము 33వ వచనం. 12:33.
పూర్ణ హృదయంతో,
12:33. ఓకే, చదువుతాను.
పూర్ణ హృదయంతో,
పూర్ణ హృదయముతో,
పూర్ణ వివేకంతో, పూర్ణ ఆయనను ప్రేమించుటయు
ఆయనను ప్రేమించుటయు ఒకడు తన్ను వలె తన పొరుగు వాణ్ణి ప్రేమించుటయు సర్వాంగ హోమములన్నిటికంటేను బలుల కంటేను
ఒకడు తన వలె తన పొరుగు ప్రేమించుటయు సర్వాంగ చెప్పెను.
అధికమని ఆయనతో
అధికమని ఆయనతో చెప్పెను.
అతడి
పూర్ణ హృదయముతోను, పూర్ణ వివేకముతోను, పూర్ణ బలముతోను ఆయనను ప్రేమించుటయు ఒకడు తన వలె తన పొరుగువానిని ప్రేమించుటయు సర్వాంగ హోమములన్నిటికంటేను బలుల కంటేను అధికమని ఆయనతో చెప్పెను. ఇప్పుడు మనం చేస్తున్నటువంటి పని ఏమిటమ్మా? ఆయనను సేవించడమే మన పని. ఎట్లున్నాము? చాలా గుంపులు గుంపులుగా ఉంటున్నామా మనము? చిన్న మందగా ఉంటున్నాం. చిన్న మందగా ఉంటున్నాం. ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో ఎట్లుంటే బాగుంది అని అనుకుంటారు? వందలు, వేలు, లక్షల కొద్ది మంది అంటే ఆహాహాహాహా బ్రహ్మాండంగా జరుగుతుంది అయ్యా పరిచర్య, అక్కడ జరుగుతుంది అయ్యా పరిచర్య, బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడే ఆడయ్యా చాలా తక్కువ మంది వస్తారు, చిన్న మంది వస్తారు. ఇక్కడ జరగదు, అది సరైనదిగా జరగదు. అంటే మనుషులు ఏం కోరుకుంటారు?
మందిని
మందిని, గుంపును కోరుకుంటారు. ఎందుకంటే గుంపులో నిద్రపోయినా నడుస్తుంది, బయట తిరుగులైనా నడుస్తుంది, భక్తి ఉన్నా నడుస్తుంది, భక్తి లేకున్నా నడుస్తుంది, ఫోటోలు దిగినా నడుస్తుంది, సెల్ఫీలు తీసుకున్నా నడుస్తుంది, ఏదైనా నడుస్తుంది. పోతున్నామా? పోతామా? వస్తామా? పోతామా?
వస్తామా?
ఆ విధంగా గుంపులో ఉండడానికి ప్రయత్నం చేస్తాం. కానీ మనం సరైన భక్తి మార్గాన్ని మనం ఇక్కడ చూసినప్పుడు ఈ చెప్పబడేటటువంటి వాక్యంలో ఉన్నటువంటి భక్తి మార్గంలో ఎక్కడైనా మనకు గుంపు కనిపిస్తూ ఉన్నదా? ఈరోజు మనం నేర్చుకునేటటువంటి అంశంలో ఎక్కడైనా గుంపులు గుంపులుగా కనిపిస్తుందా? లేదా దేవుని వాక్యాన్ని వింటే చాలని దేవుని వాక్యం తెలియజేస్తుందా? ఏం చెప్తుందమ్మా?
దేవుని వాక్యం ఉంది.
గుంపున్న కానీ నేను వింటాను అన్నాడా దేవుడు?
ఇక్కడ ఇద్దరు ముగ్గురు
ఇద్దరు ముగ్గురు ఓ చోట కూడినా, ఇద్దరు ముగ్గురు ఓ చోట కూడినా, మన మధ్యలో ఉంటాడు. ఇద్దరు ముగ్గురు ఉంటే చాలు, ఏకీభవిస్తే చాలు. ఎట్లా? పూర్ణ హృదయంతో, పూర్ణ బలంతో, పూర్ణ మనసుతో, పూర్ణ అంగీకారంతో, పూర్ణ వివేకంతో మనము దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధింపవలెనని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 10వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 13:10.
ప్రేమ పొరుగువానికి కీడు చేయదు కనుక ప్రేమ కలిగి ధర్మశాస్త్రము నెరవేర్చు
ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే.
చేయదు.
ఎవరమైతే ప్రేమ కలిగి ఉంటే ఏం నెరవేర్చే వారిగా ఉన్నాము? ధర్మశాస్త్రం అంతా నెరవేర్చిన వారిగా ఉంటూ ఉన్నాం. ధర్మశాస్త్రంలో బలులున్నాయి, అర్పణలున్నాయి, యాగాలున్నాయి, ఎన్నెన్నో ఉన్నాయి. కానీ ప్రేమ ఉండడం వల్ల అవన్నీ కూడా ధర్మశాస్త్రం అంతా కూడా నెరవేర్చిన వారంగా ఉన్నాం. ఒకవేళ ప్రేమ లేకపోతే ధర్మశాస్త్రం నెరవేర్చని వారిగా ఉంటాం. ప్రేమ లేని వాడు నా వాడు కాదని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. ప్రేమ కలిగి ఉండడమే దేవునికి ఇష్టమైనదిగా జ్ఞాపకము చేస్తూ ఉన్నది. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 27వ వచనం. యాకోబు 1 మొదటి అధ్యాయం 27.
తండ్రి దేవుని ఎదుట
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఎదనగా దిక్కులేని పిల్లలను ఎదవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే.
పవిత్రము నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బంది పరమార్థించి ఇహలో తన కంటకుండా తన్ను తాను
నిజమైన భక్తి ఏదమ్మా? అక్కడనేమో ప్రేమ ఉండడం వల్ల ధర్మశాస్త్రం అంతా కూడా నెరవేర్చబడును అని చెప్పి తెలియపరుస్తూ ఉన్నది. మరొక చోటనేమో ప్రేమ పూర్ణ హృదయంతో, పూర్ణ అంగీకారంతో, పూర్ణ వివేకంతో దేవుని మాట వినడము చాలా ముఖ్యము అని చెప్పి ఒక దగ్గర సెలవివ్వబడ్డది. ఒక దగ్గర నీవు బలులు అర్పించడం కంటే కనికరం కలిగి ఉండడమే శ్రేయస్కరం అని చెప్పి ఒక దగ్గర తెలియపరచబడి ఉన్నది. మరి ఇక్కడనేమనిపిస్తుంది అని అంటే, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఎదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే. ఏం చేయాలి? తల్లిదండ్రులు లేని పిల్లల దగ్గరికి పోయి మనమే గుంజుకొని తినాలి.
ఏం చేయాలమ్మా? మనమే
వాళ్ళకి ఇవ్వాలి.
వాళ్ళకి ఇవ్వాలని దేవుని వాక్యం చెప్తుంది. మనమేం చేస్తాము? మనమే గుంజుక తిందాం అనుకుంటాం. తండ్రి లేడు కదా, ఆ ప్లాట్ గుంజుకుందామా? తండ్రి లేడు కదా, ఆ ఇల్లు గుంజుకుందామా? తండ్రి లేడు కదా, వాడిని పని పెట్టుకుందామా? ఇలాంటి ఆలోచనలు మానవులు చేస్తారు. కానీ దేవుని ప్రేమ ఎరిగిన వాడు ఏం చేయాలి? వారికి అండగా ఉండాలి. అండగా ఉన్నప్పుడు కొన్ని సమస్యలు కూడా వస్తాయి. ఎందుకో ఆయన వాళ్ళ పట్ల చాలా ప్రేమ చూపిస్తున్నాడు, ఎందుకో ఎందుకో ఆయన లోకానుసారంగా అపనిందలు వేసే వాళ్ళు కూడా ఉంటారు. కానీ దేవుని వాక్యానుసారంగా చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే. మరి కొన్నిసార్లు మనకు బియ్యాన్ని, కూరగాయలు, పప్పు, నూనె, చాలా వస్తువులను మనకు దీన్ దయాళ్ గారు వారి కుటుంబం వచ్చి మనకు పంచి ఉంచున్నారు. ఎందుకొరకు? కరోనా సమయంలో కొంతమందికి సహాయం చేయాలి. అట్లా చేస్తేనే తను తాను కాపాడుకొనుటయ్యే దేవుని వాక్యం సెలవిస్తుంది. తల్లిదండ్రులు లేని పిల్లలకు ఇప్పటికీ ఏం చేస్తారు కొంతమంది? 6 నెలలకు, 3 నెలలకు 500 రూపాయలు సహాయం చేస్తారు. ఎదవరాళ్లకు 500, 1000 రూపాయలు సహాయం చేస్తారు. వారు దేన్ని నెరవేరుస్తున్నారు? దేవుని వాక్యాన్ని నెరవేరుస్తూ ఉన్నారు. మనమైతే ఏం చేస్తాము? తృణీకరించే వారిగా ఉన్నాము. ఇంతకుముందు చిన్నవాడు చెప్పినట్టుగా కొంతమంది వినేవారిగా ఉన్నాము, కొంతమంది వినని వారిగా ఉంటూ ఉన్నాం. కనానుకు ప్రయాణమైనటువంటి వారు ఎన్ని లక్షల మంది అమ్మా? 6 లక్షల పైచీలకు ప్రజలు. అందులో బలం కలిగినటువంటి వారిని లెక్కేసిండు. 20 నుంచి 40 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వారిని లెక్క చేసిండు. ఇంకా చాలా మంది ఉన్నారు. అయితే ఇంకా చాలా మంది ఉన్నప్పటికీ 6 లక్షల పైచిలుకు మందిని బలమున్నటువంటి వారు, యుద్ధ వీరులను, పోరాటం చేయగలిగినటువంటి వారిని లెక్క చేశారు. లెక్క చేసినప్పుడు కనాను చేరినటువంటి వాళ్ళు ఎంతమంది చేరినామా? ఎంతమంది చెప్పండి, మీ ఇష్టం, మీ అభిప్రాయం చెప్పండి. ఇద్దరా? ఓకే అమ్మా, ఇద్దరు. అమ్మా ఇద్దరు. ఇంకా ఇద్దరు. అమ్మా ఇద్దరు. ఎవరెవరు వాళ్ళు ఇద్దరు? కాలేబు, గట్టిగా చెప్పండి. కాలేబు, యెహోషువ. కాలేబు, యెహోషువ వాళ్ళిద్దరే కనాను చేరారు. నడిపించిన నాయకుడు మోషే గారు కనాను చేరలేకపోయారు. మరి నేను మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నాను, నేను చేరాలన్నా చేరకూడదు? ఒకవేళ చేరకపోతే నేను వాక్యం బోధిస్తూ ఉన్నా, మీకు నడిపించే నాయకునిగా ఉన్నా, నేను మీకు బోధిస్తూ నేను ఒకవేళ పాటించకపోతే, క్రియలు లేని విశ్వాసం మృతమైతే నేను ఎక్కడ వెళ్తా చనిపోతే?
నరకం.
నరకం. వెరీ గుడ్, నరకంలో వెళ్తాం, నరకంలో వెళ్తాం. అప్పుడుండి షర్మిలమ్మ వచ్చింది అనుకో, పరదేశినకు వచ్చి హాయ్ సార్ బాగున్నావా అని నేను నరకంలో ఉంటే ఆమె పలకరించింది అనుకో, ఎంత చండాలంగా ఉంటుంది తెలుసా? నాకు సంతోషం అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. అక్కడ బాధపడి లాభం లేదు, సంతోషపడి లాభం లేదు. షర్మిలమ్మ పరదేశికి ఏ విధంగా అయితే చేరుకుంటుందో మనమందరం కూడా పరదేశునకు చేరుకోయేటటువంటి మార్గం, భక్తి మార్గం సరైనదిగా అందులోకి ప్రవేశించే వరకు మనము మన జర్నీ కొనసాగాలి. ఒకవేళ నిన్ను గురించి నీ బోధన గురించి జాగ్రత్త పడమని చెప్పి దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. నేను మీకు బోధించి ఒకవేళ నేను నరకంలో దేరితే ఏమి ప్రయోజనం? నాకు ఏమీ ప్రయోజనం లేదు. ఇప్పుడు నేనేం చేయాలి? బ్రతుకుండగానే, దీపముండగానే ఇల్లు చక్క పెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. ఎవరం అక్కడికి చేరుతామో తెలియదు. ఒకే ఒక విషయము, దేవుని మాటకు లోబడితే మనం అక్కడ భక్తి మార్గం సరైనదని నమ్మకం ఉంచినప్పుడు అక్కడ ఉంటాం. ప్రేమ కలిగి ఉండడం, కనికరం కలిగి ఉండడం, పూర్ణ అంగీకారం కలిగి ఉండడం, పూర్ణ బలం కలిగి ఉండడం, పూర్ణ వివేకం కలిగి ఉండడం, పూర్ణ మనస్సుతో మనము దేవుని ఆరాధించడం వల్ల, దేవుని మాటకు లోబడడం వల్ల ఎక్కడికి చేరుతాం మనము? పరమునకు చేరుతాం. లేదనంటే నరకానికి చేరుతాం. అక్కడ ఏమేమి ఉంటాయి? నరకమంటే ఆషామాషి కాదన్నా, అది భగభగమండే అగ్నిగుండమన్నా, అందులో పడిన వాడు చావడు మరి, అందులో పడిన వాడు చావడు మరి. ఒక ఆయన గీడి వరకు ఏంటంటే కరెంటు పోయిందంట. అమ్మ నరకంలోకి వాడితే కూడా సావే లేదట, ఆయన ఆడ కూడా బాగుందంట అని అనుకున్నాడంట ఒక ఆయన. మళ్ళీ కరెంటు వచ్చిందంట. అందులో పడిన వాడు చావడు మరి, మంటలేమో ఆరవు గాన రాదు ఏద. ఆ మంటలారవు సావు కూడా రాదా, ఇన్ని బాధలు ఉంటవే, కరెంటు పోయి ఇంత పరిశాన్ అయింది కదా అనుకున్నాడు. మనం కూడా కొంచెం విని కొంచెం వినకపోతే పిరికోళ్ళు, నమ్మనోళ్ళు, అసహ్యులు, మాంత్రికులు, బొమ్మలకు మొక్కెటోళ్ళు, దేవుణ్ణి మరిచేటోళ్ళు, అబద్ధికులందరూ అందువేయబడుదురు, తప్పించు వారు లేక యాతనలు పడుదురు. నరకమంటే ఆ నరకానికి పోకముందే మనం ఇక్కడ సరి చేసుకోవాల్సినటువంటి సరైన మార్గము, దేవుని మార్గంలో మనం ప్రయాణం చేయాలి. ఈ మార్గం సరైనదని నమ్మాలి. ఈ మార్గము దేవుని మార్గము, నిశ్చలమైనది, పరమునకు నడిపించేది, హనోకు నడిపించింది, యెహోషువను నడిపించింది, కాలేబును నడిపించింది, హెబ్బేజును నడిపించినటువంటిది మమ్మల్ని నడిపిస్తుందని చెప్పి జ్ఞాపకం చేసుకోవాలి. నోవహు గారిని నడిపించింది, హిజ్కియాను నడిపించింది, యోబును నడిపించింది, దానియేలును, సుమియాను, హన్నాను, నతానియేలును, అలాగనే యేసు ప్రభు వారిని, కొర్నేలుని, బర్నబాను, అననీయను నడిపించినటువంటి గొప్ప త్యాగము దేవునిలో ఉన్నది. యేసయ్య ఈ లోకానికి వచ్చిన తర్వాత ఇంకా దేవుడు నన్ను పంపించినటువంటి దేవుని కుమారుణ్ణి, నాకేం లేదు అని చెప్పి ఆయన మౌనంగా ఉన్నాడా? యేసయ్య పట్టుకున్నాడమ్మా, కొరడాలతోటి కొట్టించుకున్నాడు, ముఖం మీద ఉమ్మి వేసుకున్నాడు, బల్లెముతో పొడిపించుకున్నాడు, ఎన్నో బాధలు పడ్డాడు, ఎన్నో దుఃఖక్రాంతుడై ఉన్నాయి. ఎవరి కోసం? అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా, అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా, నెపమెంచకయని కృపలో, నెపమెంచకయని కృపలో, నా అపరాధములను క్షమించు, నా అపరాధములను క్షమించు, అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా, ఒక మాట చూసుకొని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం ప్రియులారా. చాలా వాక్యం చెప్పాలని ఆసక్తి ఉన్నప్పటికీ మన సమయాన్ని బట్టి యోహాను సువార్త 8వ అధ్యాయము, యోహాను సువార్త 8వ అధ్యాయము 29వ వచనాన్ని చూద్దాం.
నన్ను పంపినవాడు
నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను.
నాకు తోడై ఉన్నాడు. ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును కనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని విడిచిపెట్టలేదని చెప్పెను.
ఏమని చెప్తున్నాడమ్మా యేసు ప్రభు వారు? నన్ను పంపిన వాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యం నేను ఎల్లప్పుడూ చేయుదును గనక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. సహోదరి పాట పాడుతుంది చాలాసార్లు, ఒంటరిని కానెప్పుడు నేను, అయ్యా కానెప్పుడు
కానెన్నడు నేను అనాథను.
నేనెప్పుడు అనాథను కాను అని చెప్పి యేసు ప్రభు వారు చెప్తున్నటువంటి మాట కూడా ఏమంటే, నన్ను పంపిన వాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకి ఇష్టమైన కార్యం నేను ఎల్లప్పుడూ చేయుదును గనక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాడు. మరి యేసు ప్రభు వారికి ఉన్నటువంటి భక్తి, యేసు ప్రభు వారు ఉన్నటువంటి మనకు మాదిరి, ఆయన మార్గమై ఉంటున్నటువంటి యేసు ప్రభు వారి గురి వద్దకు మనం ప్రయాణం చేసేవారిగా, క్రీస్తును పోలి నడుచుకునేటటువంటి వారిగా, క్రీస్తు ప్రేమించినట్టుగా, క్రీస్తు క్షమించినట్టుగా ఈ లోకంలో మనం ప్రేమిస్తూ క్షమిస్తూ భక్తి మార్గంలో, సరైన మార్గంలో ఆయన బలిని కోరలేదు, ఇరిగి నలిగిన మనసునే కోరుకున్నాడు. కాబట్టి ఆ భక్తి మార్గంలో, సత్యమైన మార్గంలో, నిత్యమైన మార్గంలో పరమునకు నడిపించేటటువంటి మార్గం ఏది అని అంటే క్రీస్తు మార్గము, యేసు.